ఆధ్యాత్మికంగా శనికి ప్రీతికరమైనటువంటి నలుపు వస్త్రాలు ధరిస్తే శని మనకి ఇబ్బంది పెట్టకుండా ఒకటి. విజ్ఞానం ఏం చెప్తుందంటే సైన్స్, బ్లాక్ బాడీ రేడియేషన్ అంటారు. నలుపు వేడిని లాక్కుంటుంది, విడిచిపెట్టదు. తెలుపు విడిచిపెడుతుంది. మొన్నటిదాకా మనకి చలికాలం రాకముందు ఏ కాలం ఉంది మనకది? చూసారా, వర్షంలో మనము ఇట్లనే పంచ కట్టుకొని టవల్ వేసుకొని పోతున్నామా? మంచి కోటు ఇవన్నీ వేసుకుంటాం, వెచ్చగా వేసుకుంటాం. మరి ఒక్కసారి ఆ యొక్క వెచ్చగున్న శరీరాన్ని కాస్త చలికాలంలో మామూలు ఈ వాతావరణానికి తట్టుకోవాలంటే ఇబ్బంది కలుగుతుంది కదా. నలుపు వస్త్రాలు వేసుకోవడం మూలకంగా మన శరీరంలో వేడి బయటికి పోదు, బయట వేడిని లాక్కొని లోపల మనకి అందిస్తుంది. అంటే ఇబ్బంది లేకుండా శరీరానికి ఉండేటువంటి ప్రక్రియ. అందుకని నలుపు వస్త్రాలు. ఆ తర్వాత దేవుడి దగ్గరికి వెళ్ళి మంచిగా గంధము, భస్మము, కుంకుమ ధారణ చేస్తాం. ఎందుకు పెట్టుకోవాలి భస్మం కానీ కుంకుమ కానీ ఇవన్నీ? ప్రతి ఒక్క దానికి కూడా మనము 3 ప్రశ్నలు వేసుకోవాలి. How, what and why. ఎందుకు, దీనివల్ల లాభం ఏమిటి, మనకి దీంతో వచ్చే ప్రయోజనం. ఖచ్చితంగా వేసుకున్నప్పుడు మనకి దాని యొక్క ఉత్తరం దొరుకుతుంది, సమాధానం. ముందుకు వెళ్తాం మనం, ఇంకా వేరే వాళ్ళకి చెప్పడానికి మనకి బలం వస్తుంది. మన శరీరంలో డాక్టర్ దగ్గర పోతే ఇప్పుడు స్కాన్లు చేస్తారు. ఏమేమి స్కాన్లు? కొత్త కొత్త స్కాన్లు వచ్చినాయి. PET scan, MRI scan, CT scan కదా. అవన్నీ చేసిన తర్వాత కూడా ఏమి రోగం చెప్పలేకపోతున్నారు. కానీ మన శరీరమే స్కానర్, గుర్తుపెట్టుకోండి. దీంతో మీరు శరీరంలో 3 భాగాల్ని ముట్టుకొని మీరు ఆరోగ్యంగా ఉన్నారా లేదా తెలుసుకోవచ్చు. దానికి హిందీలో 3 వాక్యాలు చెప్పారు, చాలా సులభమైన వాక్యాలు, అందరికి అర్థమవుతాయి. పైర్ గరం, పేట్ నరం, సిరి ఠండ. అర్థమేంటి? కాళ్ళు ఎట్లుండాలి? చల్లగవుతున్నాయంటే టికెట్ కన్ఫర్మ్ అయిపోయినట్టే వాడిది. కాళ్ళు వెచ్చగా ఉండాలి. పేట్ నరం, పొట్ట మెత్తగా ఉండాలి. ఇప్పుడు అందరికి డన్లప్ టైర్లే కదా. మగవాళ్ళకి 6 నెలల పొట్ట, 9 నెలల పొట్ట, 8 నెలల పొట్టలు ఉంటున్నాయి అందరికీ.
ఇక్కడ చర్మాన్ని పట్టుకుంటే మీరు ఈ వేలు కంటే లావు ఉన్నట్టయితే, దీనికంటే లావుగా ఉంటే వారం రోజులు మీరు తినకున్నా కానీ అక్కడ ఉన్న కొవ్వే కరిగి మీకు శక్తిని ఇస్తుందంట. మరి ఇంత ఇంత ఉంటే ఎట్లా, ఎన్ని రోజులు ఉపవాసం చేయాలి మనం? సిర్ ఠండా, తలకాయ ఎట్లుండాలి? ఇప్పుడు అందరు ఏమంటారు? బడి నుంచి రాగానే పిల్లల్ని అడగండి, ఏమంటారు వాళ్ళు? ఒకటే మాట, నా బుర్ర వేడెక్కింది అంటారు. పని చెప్పండి. ఇవి కరెక్ట్గా ఉంటే చాలు, మనం ఆరోగ్యంగా ఉన్నట్టు, ఎక్కడ పోకలేదు. ఈ వేడి తలకాయకి, ఈ యొక్క తలకాయకి ఈ వేడిని తగ్గించాలంటే మనకి గంధము బాగా ఉంటుంది, భస్మము, ఇవన్నీ వేడిని తగ్గిస్తాయి. ఇంకా ముఖ్యంగా ఈరోజు చాలామంది ఆడపిల్లలకి పీసీఓడి ప్రాబ్లం. ఎందుకంటే చేతులు గాజులు ఉండవు, బొట్టు ఉండదు, నూనె ఉండదు. తలకి నూనె ఎందుకు పెట్టుకోవాలి స్వాములు తెలుసా? ఇది కూడా విజ్ఞానమే, చాలా సులభమైనటువంటి విజ్ఞానం, పెద్దది ఏం అక్కర్లేదు, రీసెర్చ్ అక్కర్లేదు. మనము మన కళ్ళు కానీ, ముక్కు కానీ, చెవులు కానీ ఇవన్నీ పోల్చుకుంటుంటారు కదా వేరే వాళ్ళతోటి. ఎవరితో ఎక్కువ పోల్చుకుంటుంటారు? ఎవరితో పోల్చుకుంటుంటారు? ఆమె కన్ను ఇట్లుంది, నా కన్ను ఇట్లున్నాయి. ఎవరు? టాలీవుడ్, బాలీవుడ్ యాక్టర్లతో పోల్చుకుంటారు కదా. అట్లా అన్నీ ముద్దుగా ఉన్నాయి, కళ్ళు, చెవులు, ముక్కు ఇవన్నీ ముద్దుగా ఉన్నాయి. కానీ లోపల ఉంటుంది, దీని లోపల ఏముంటుంది? ఏముంటుంది లోపల? మెదడు. అది బాగలేకపోతే వాళ్ళని ఏమంటారు? వాళ్ళని పిచ్చోడు అంటారు. సమాజంలో విలువ ఉంటుందా? అంటే ఇన్ని అవయవాలున్నా లోపలిది కనుక, లోపల ఉన్నటువంటి అవయవం ఎంత ముఖ్యమో ఇప్పుడు మనకి ముఖ్యమే కదా. ఆ మెదడుకి రక్షణ కలిగించే యొక్క పదార్థం పైన ఏముంది? పైన ఏముంది? మొదట పుర్రే, స్కల్. దానిపైన ఏమున్నాయి? వెంట్రికలు. వెంట్రికలకి శక్తినిచ్చే షాంపూనా, సోపా? ఏమిస్తుంది శక్తి వెంట్రికలకి? అంటే ఇప్పుడు లోపల మెదడు బాగుండాలంటే పైన ఏం పెట్టాలి మనం? ఇది దీనికి పెద్ద రీసెర్చ్ కావాలన్నా. ఇవే మన చెప్పింది మన వాళ్ళు. నూనె పెట్టుకోరన్నారు. మా దాని వెనక విషయం వాళ్ళు పాపం వాళ్ళకి తెలియక కాదు, తెలుసు, యాపో అంటామని చెప్పి చెప్పలేవాడు. రాత్రిపూట చింత చెట్టు కింద పడుకోవద్దన్నారు. ఎందుకు పడుకోవద్దన్నారు తెలుసా?
చింత చెట్టు మీద ఏముంటాయి తెలుసా? దెయ్యాలు కాదు, కార్బన్ డైఆక్సైడ్ రాత్రిపూట చెట్లు విడిచిపెడతాయి. పొద్దున పూట ప్రాణవాయువుని ఇస్తాయి, రాత్రిపూట బొగ్గు పులుసు వాయువు విడిచిపెడతాయి. మనకు కావాల్సింది ఏంటి? అందుకని పొద్దున్న కూడా పడుకోవాలి. ఆ ఎండకి మనం హాయిగా పడుకుంటాం, రాత్రిపూట అవసరం లేదు కదా. చెట్లు ఎప్పుడు కూడా రాత్రిపూట బొగ్గు పులుసు వాయువుని ఇస్తాయి, పొద్దున పూట ప్రాణవాయువుని ఇస్తాయి. కానీ కొన్ని చెట్లు ఉన్నాయి, వాటి దేవతా వృక్షాలు అంటాం, ఎప్పుడు ప్రాణవాయువుని ఇస్తాయి అవి. తులసి, మారేడు ఇట్లాంటివి. అట్లా మన యొక్క మెదడుకి లోపల ఉన్నటువంటి మెదడు శాంతంగా ఉండాలంటే నూనె పెట్టుకోవాలి. గంధము, పసుపు, కుంకుమ ఇవన్నీ అయిన తర్వాత భగవంతుడి దగ్గర దీపారాధన చేయాలి. 2 దీపాలు పెట్టాలి, ఇప్పుడు గుర్తుపెట్టుకోండి. నెయ్యిది చాలా శ్రేష్టము, లేదా నూనెది. ఈ దీపాలు వెలిగించే శక్తి మనకు అర్థం కాలే. బరాక్ ఒబామా ఇంతకుముందు ఎవరైనా అమెరికా అధ్యక్షుడు. ఆయన నివాస స్థానం పేరేంటి? ఆయన ఉండే స్థానం పేరు శ్వేత భవనము. అంత ఇంగ్లీష్లో పుట్టారండి మీరంతా అమెరికాలో. శ్వేత భవనం. ఆయనకి మన దీపాలు వెలిగించే యొక్క శక్తి అర్థమైంది. ఇందాక చెప్పాం కదా మన ధర్మం ఎంత గొప్పదనేది, శ్రేష్టమైనటువంటి దానికి. ఆయన ఏం చేశాడు? దీపావళి పండుగ రోజు పెద్ద పెద్ద దీపాలు తెప్పించాడు. వైట్ హౌస్ లోపలికి దీపాలు వెలిగించాడు. వెలిగించి దాని యొక్క అద్భుతమైన శ్లోకాన్ని మనకి ఆంగ్లంలో చెప్పాడు. ఆయనకు మన భాష రాదు కదా. అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోమా అమృతంగమయ అనే దానికి ఆంగ్ల భాషలో అర్థం చెప్పాడు. ఏమన్నాడు? అసత్ నుంచి సత్యానికి మీరు వెళ్తారు. ఏది సత్యము ఏది అసత్యం మీకు తెలుస్తుంటుంది, గోచరం అవుతుంటుంది దీపాలు వెలిగిస్తే అన్నాడు. రెండోది ఏమన్నాడు? ఫ్రమ్ ఇగ్నరెన్స్ టు నాలెడ్జ్ అన్నాడు. అజ్ఞానమైన అంధకారం నుంచి జ్ఞానమైన వెలుతురులోకి మీరు వెళ్తారు అన్నాడు. ఏమిటి అజ్ఞానం? చీమలు ఉన్నాయి. చీమలు చూసారా ఎట్లా పోతాయి? అవన్నీ లైన్గా పోతాయి. మనకి ఏం చేస్తారు? ప్రతి చోట బోర్డు పెడతారు. ఏం బోర్డు పెడతారు అంటే మన చీమల కంటే అధ్వానం కదా. ఇప్పుడు నాకు చెప్పాలి ఎవరన్నా, ఇదే అజ్ఞానం అంటే. వాడికి ఎవరైనా చెప్పారా? గండు చీమ చెప్పిందా చీమల లైన్లో పోమని? చిన్న చిన్న చాలా మనం చేస్తుంటాం అన్నీ కూడా. చెత్త వెయ్యరాదు అని రాస్తారు, అక్కడే చెత్త వేస్తారు. చెప్పులు విడిచి స్థలం అంటారు, అక్కడే చెప్పులు ఉంటాయి, ఉండవు. నో పార్కింగ్ అని రాస్తారు అక్కడ, పాపం అక్కడే బండ్లు ఉంటాయి కదా. పొగ త్రాగరాదని రాస్తారు, అక్కడే నిలబడి తాగుతుంటాడు.
ఇదే అజ్ఞానం అంటే. ఇవన్నీ మనకు తెలుస్తుంటే అవును కదా, మనకు చెప్పాలా ఎవరైనా, మనం చేయకూడదని మనకి గోచరం అవుతుంటే అంట ఏం చేస్తే దీపాలు వెలిగిస్తే మృత్యోమా అమృతంగమయ. అంటే అమృతత్వం అంటే మరణం లేకుండా ఉండడం కాదు, ప్రాణమున్నంత వరకు శారీరక మానసిక ఆధ్యాత్మిక ఇబ్బందులు లేకుండా జీవనం గడిచిపోయే స్థితి వస్తుందంట దీపాలు వెలిగిస్తే. సరే, ఆయనకు అర్థమైంది. కానీ మనం ఏం చేస్తున్నాం? బర్త్డే పేరుతోటి, యానివర్సరీ పేరుతోటి దీపాలు ఉఫ్ అని అర్పిస్తున్నాం. మనల్ని మనమే కట్ చేసుకుంటాం, మన పేరు రాసుకుంటాం, మనమే కట్ చేసుకుంటాం, ముక్కలు ముక్కలు చేసుకుంటాం. ఎక్కడికి పోతున్నాం మనం? ఆ తర్వాత దీపాలు వెలిగించిన తర్వాత ఆ నిర్మాల్యం అంతా తీసేసి మళ్ళీ భగవంతుడికి నామావళితోటి అర్చన చేస్తాం. ఎంతమందికి మొత్తం 105 నామాలు నోటికి వచ్చండి? 105 నామాలు సగం వస్తే సగం వచ్చినట్టు పూర్తి చేస్తారు. నేర్చుకోండి రోజు. దీని శక్తి ఏమిటంటే, ఫోర్డ్ కంపెనీ వాళ్ళు ఏం తయారు చేస్తారు? ఏం కార్లు చేస్తారు? చిన్న చిన్న కార్లు చేస్తారా? ఆ యొక్క యజమానికి సమయం ఉంటుందా? ఆయనకు అర్థమైంది నామావళి గనక, అంటే భగవన్నామాన్ని గనక మనము స్మరణ చేస్తే, జపం చేస్తే ఎంత శక్తి అనేది. ఆయన రోజు కూడా 16 మాలలు జపం చేస్తాడు. ఒక మాలలు ఎన్ని పూసలు ఉంటాయి? 108 ఇంటూ 16 లెక్క పెట్టండి ఎంత అయిందో. అన్నిసార్లు నామం జపం చేస్తాడు. చిన్న నామం కాదు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే. ఇటువంటిది 16 మాలలు జపం చేస్తాడంటే ఎవరికి అర్థమైంది నామం యొక్క శక్తి తెలుసుకోండి. అట్లా నామము స్మరణ చేయాలి. ఆ తర్వాత అయిన తర్వాత ఆహారం. ఆహారం ఎట్లా ఉండాలి? మితాహారము. రెండవది అంటే ఏంటి? మసాలాలు ఉండాలి, ఉల్లిపాయ వెల్లిపాయి అన్నీ ఉండాలి. బిర్యానీ కూడా పెడతారండి ఇప్పుడు. ఇదా దీని గురించి భగవద్గీత మనకు ఒక మాన్యువల్ గుర్తుపెట్టుకోండి. ఎట్లా మనం జీవనంలో ముందుకు వెళ్ళాలనే దానికి ఒక మాన్యువల్ అది. కొత్త కొత్త కార్లు వచ్చినాయి ఇప్పుడు, వాటి గేర్ ఉండదు, ఉంటుందా? దానికి మామూలు డ్రైవర్ నడపలేడు, దానికోసం ట్రైనింగ్ కావాలి, దానికోసం బుక్ ఇస్తారు మాన్యువల్. అట్లనే ఈ యొక్క భగవద్గీత ఏదన్నదో అద్భుతమైన మాన్యువల్ గుర్తుపెట్టుకోండి మన జీవితానికి. అది ఏ మతానికి సంబంధించింది కాదు, మొత్తం నాలెడ్జ్.
కృష్ణ పరమాత్మ విల్ ఇచ్చాడు, ద్రోణాచార్యుడు స్కిల్ ఇచ్చాడు. స్కిల్ ఇచ్చి ఎంత స్కిల్ ఉన్నా కానీ, నైపుణ్యం ఉన్నా కానీ అర్జునుడు తీసుకెళ్ళి పడేశాడు బాణాలు, నాకు యుద్ధం వద్దని. అప్పుడు వచ్చి కృష్ణ పరమాత్మ విల్ ఇచ్చాడు. అంటే ఇచ్ఛాశక్తి. అటువంటిది భగవద్గీత. ఫ్రస్ట్రేషన్, డిప్రెషన్ అంటుంటారు కదా పిల్లలు, భగవద్గీతను చదవమానండి, అర్థం చదవమానండి, తాత్పర్యం కాదు, శ్లోకాలు కాదు, బ్రహ్మాండమైన ఎనర్జీ వస్తుంది వాళ్ళకి. అట్లా మన యొక్క నామావళి వల్ల అద్భుతమైన శక్తి ఉంటుంది. అందుకని రోజు కూడా ఏదో ఒకటి కనీసము ఏమి లేకున్నా సులభంగా 4 భగవంతుడివి, గణపతి, అమ్మవారు, శివుడు, విష్ణువు. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణు అని శివుడికి విష్ణువుకి భేదం లేకుండా అవి 8 8 చదవండి, ఎక్కువ వద్దు, టైం ఉండదు కదా మనకి, పరిగెత్తాలి. 9 నామాలు, 1 9 అంటే 4 ఎన్ని అయినాయి? 36 చాలు. చూసుకోండి ఎంత మీ లోపల మార్పు వస్తుంది. అదైన తర్వాత ఆహారంలో భగవద్గీత దాంట్లో 8, 9, 10 శ్లోకాలు, 17వ అధ్యాయం బాగా గుర్తుపెట్టుకోండి. 17లో 1 + 7 ఎంత అయింది? 8. అంటే ఎనిమిదో శ్లోకము, 9, 10, 3 శ్లోకాలు రాసి పెట్టుకోండి. మీరు తినే దగ్గర సాత్విక ఆహారం అంటే ఏమిటి, తామసిక ఆహారం అంటే ఏమిటి, రాజసిక ఆహారం ఏమిటి, స్పష్టంగా ఉన్న దాంట్లో అర్థం రాసి పెట్టుకోండి. అది రోజు చదువుతుండండి, మీకు ఏ ఇబ్బంది రాదు, గ్యారెంటీ రాసిస్తాం. ఆ తర్వాత మీ మీ కార్యానికి వెళ్తారు, మీరు పని చేసుకుంటారు. పనిలో కూడా మనము ఈ 40 రోజులనే కాదు, ఎప్పుడు ఏ పని చేసినా ఎదుటివాడికి మంచి జరగాలి, అట్లాంటి పని చేయండి. ఆ తర్వాత మళ్ళీ సాయంత్రం పూట మళ్ళీ స్నానం చేయాలి, మళ్ళీ ఉతికిన వస్త్రాలు ధరించాలి, మళ్ళీ భస్మధారణ, కుంకుమ, గంధము, ఆ తర్వాత మళ్ళీ దీపాలు పెట్టాలి, మళ్ళీ నామస్మరణ చేయాలి. మరి తర్వాత తినాలి కదా, ఏం తినాలి రాత్రి పూట? మళ్ళీ అల్పాహారం. ఎందుకు తినాలి అల్పాహారము? భోజనం చేయొచ్చు కదా మంచిగా. రెండో పూట కూడా పొద్దున లంచ్, రాత్రి డిన్నరు కదా, వద్దా? ఎందుకు చేయాలి అల్పాహారం? పనికి ఆహారం పథకం పెట్టుకుంటే ఏ రోగం రాదు, గుర్తుపెట్టుకోండి. ఏం ఆహారము? పనికి ఆహార పథకం అంటే ఏమిటిది? ఎంత పని ఉంది అంత ఆహారం తీసుకోండి. మనం అన్నీ ఏం పెట్టుకున్నాం మనం అంటే పనికి రాని ఆహార పథకాలు పెట్టుకున్నాం. అందుకని మనకి ఎప్పుడుగో 6 నెలలు 9 నెలలు పొట్టలు.
రాత్రిపూట మనం పడుకున్న తర్వాత మన అవయవాలు పడుకుంటాయి, జీర్ణశక్తి ఉండదు, అందుకని ఇబ్బంది. అందుకని రాత్రిపూట మనం తక్కువగా ఆహారం తీసుకున్నాం, అందుకని మీకు అల్పాహారం పెట్టారు. ఆ తర్వాత రాత్రి ఎక్కడ పడుకోవాలి? మంచి యూఫోమ్ బెడ్లు ఆర్డర్ చేశారా? దేంట్లో ఆర్డర్ చేయాలి? ఫ్లిప్కార్ట్లో కదా, లేదా బల్ల మీద కానీ నేల మీద కానీ పడుకోవాలి. అంటే గట్టిగా ఉన్నటువంటి స్థలం మీద. డాక్టర్లు నడుము నొప్పి ఉన్న వాళ్ళని ఎక్కడ పడుకోమంటున్నారు? లేదా కింద. అంటే ఇప్పుడు నడుము నొప్పికి మందేమిటి? మీ దీక్షలో మందు ఉందా లేదా? ఇప్పుడు చూశారా? ఇవన్నీ కూడా మనకి ఏ దీక్ష తీసుకున్నా కానీ ఇదే నియమాలు ఉంటాయి. దీన్ని మనము శ్రద్ధగా భక్తిగా ఆచరణ చేస్తున్నాం. అయితే తర్వాత ఏం చేయాలి? ఇప్పుడు ఐఏఎస్కి ప్రొబేషనరీ పీరియడ్లో వాళ్ళకి మొత్తం నేర్పుతారు ఏం చేయాలని. అక్కడ పోయిన తర్వాత నేను కూర్చొని నాకు ఎందుకు పో అంటే ఏమవుతుంది? ఇక్కడ ఏం చేస్తారు? వాడిని ఇంటికి పంపిస్తారు. మననంతే భగవంతుడు ఇవన్నీ నీకు ఇచ్చా, చేశావు, సంతోషం. మీ అమ్మా నాన్న మీకు ఏదైనా నేర్పింది మీరు వాళ్ళ అది ఆచరణ చేస్తే సంతోషమా, ఆచరణ చేయకపోతే సంతోషమా? అట్లనే భగవంతుడు మన అమ్మా నాన్న కాబట్టి త్వమేవ మాత పితాచ త్వమేవ త్వమేవ బంధు సఖా త్వమేవ అంటున్నాం భగవంతుడిని, ఆయననే కదా. మరి ఆయన చెప్పినటువంటి విషయాలు ఆయన కోసం మనం తీసుకున్న దీక్ష చేసినప్పుడు ఎప్పుడు మనం చేస్తుంటే ఆయన సంతోషంగా మనకి మంచి మంచి ఆలోచనలు ఇస్తాడు. భగవంతుడు డైరెక్ట్గా రాడు. ఇట్లయితే చౌరస్తాలో పోయిన తర్వాత మనకి దారి తెలియకపోతే పోలీసు వాడిని అడుగుతాం, ఆయన మనతో పాటు వస్తాడా? చెప్తాడు, కుడి పక్కకు పో, ఎడం పక్కకు పో, ముందుకు పో, ఎడం పక్కకు తిరగని. అట్లనే భగవంతుడు కూడా మనకి ఎవరి రూపంలోనో వచ్చి మనకి మంచి మంచి సూచనలు ఇస్తుంటాడు. ఇంకా ఆ దేవాలయాల్లో మూర్తుల నుంచి కొన్ని కొన్ని సూచనలు వస్తుంటాయి. దానికి ప్రత్యక్ష ప్రమాణం చెప్తా, ప్రూఫ్. పేపర్లో చదివి ఉండొచ్చు, టీవీలో చూసి ఉండొచ్చు మీరు. యాదగిరిగుట్టలో రాత్రి పడుకున్నప్పుడు లేదా శ్రీశైలంలో పడుకున్నప్పుడు, వేములవాడలో పడుకున్నప్పుడు ఆయనకి భగవంతుడు కలలో వచ్చి నేను ఎక్కడున్నా అని చెప్పాడు. బావిలో ఉన్నాను, పుట్టలో ఉన్నాను, భూమిలో ఉన్నాను, పొలంలో ఉన్నాను, తీసి ప్రతిష్ఠ చేయమని చెప్పలేదా? విన్నాం కదా, చేశారు కదా. ఎట్లా వచ్చింది ఆయనకి? బజారు పోతే వచ్చిందా, లేదా అంగడికి పోతే వచ్చిందా? దేవాలయం అంటే క్షేత్రాల్లో పడుకున్నప్పుడు ఆ యొక్క విషయాలు వస్తుంటాయి. అంత శక్తి ఉంటుంది ఆ మూర్తుల్లో. అందుకనే దేవాలయం అంటే స్ఫూర్తి కేంద్రము, ఏటీఎం సెంటర్ కాదు, గుర్తుపెట్టుకోండి.
అట్లా ఈ మాల వేసుకునేటప్పుడు ఏవైతే నియమాలు పాటిస్తానని చెప్పి మీరు సంకల్పం చేస్తారో, మాల తీసేటప్పుడు ఇంకో సంకల్పం చేయండి. నేను ఈ 40 రోజుల్లో నాకు ఈ యొక్క ఆచరణ చాలా బాగా అనిపించింది, దీనివల్ల నాకు మంచి లాభం కలిగింది, దీన్ని నేను జీవితాంతం పాటిస్తానని చెప్పి మనసులో సంకల్పం చేసుకొని ఆ మాల తీయండి. అట్లా సంవత్సరానికి ఒక్కొక్క నియమాన్ని మీరు అలవాటు చేసుకుంటే ఎన్ని మెట్లు, అన్నిసార్లు అయ్యేటప్పటికి ఎన్ని మంచి అలవాట్లు మీ జీవితంలో ఏర్పడతాయో, ఆ తర్వాత మీరు ఎప్పుడు దీక్షలో ఉన్నట్టే. దీని ద్వారానే మనకి ముందర యొక్క ఇందాక చెప్పానే మార్కులు ఎక్కువ వచ్చి ముందుకు వెళ్తాం. చివరికి ధర్మ, అర్థ, కామ, మోక్షం అంటే తిరిగి జన్మ లేకున్నటువంటి స్థితి వస్తుంది. ఆ విధంగా చేస్తానని ఆశిస్తూ ఇంకో చాలా ముఖ్యమైన విషయం చెప్తాను.